ఏడు తగు బూడేస్తున్నావు కమిషన్ కొడదాం అబ్బే ఏం కాదే ఆ జేబులోకి వెల్లరలేక మేము మార్చుకొస్తున్నాయి పోయే ఆ అమ్మో నీకిస్తే మొత్తం మారిపోద్ది ఏం కాస్తులే ఆవు నమ్ముతున్నావా కొంటున్నావు ఏ నువ్వు కొంటావా బేరం కుదిరితే కొంటాను ఎంత ఆయనకి మంద రూపాయలు గిట్టింది ఇంకో యాభై రూపాయలు ఎక్కువేసి ఇచ్చి తోలికెళ్ళబాయ్ ఏ నువ్వు నార్మవా నీ కల్లు కరీత్తవా ఆవు కర్రీ నీకేం తెలుసు రవి నువ్వు రైతు బిడ్డవే నీకు చెప్పాల్సింది ఏమీ లేదు ఒక వెయ్యి రూపాయలు నా మొఖాలు కొట్టి ఆవును తొలుకో అమ్మనీయమ్మా గొప్ప బెరగడు పోయి ఆవు ఖరీదు వెయ్యి రూపాయలు అయితే నా కమిషన్ వంద రూపాయలు అవుద్ది అది మాత్రం కలిగి ఇదిగా నువ్వు మధ్యలో ఏలెట్టుద్దని నీకు చెప్పాను పై పక్క తప్ప రవే రవి ఆవుతో పాటు దోండు కూడా తోలిపోయావు వెయ్యి రూపాయల నా మొగాను కొట్టు అయితే వెయ్యి రూపాయలకి తగ్గవన్నా వెయ్యి రూపాయలకి ఒక రూపాయి కూడా తగ్గినాయా సరే ఆ వెయ్యి రూపాయలకి ఆవు నువ్వే తీసుకుని వెంకట సుబ్బమ్మ నీకు ఇవ్వాల్సిన అసలు వడ్డీ మినహాయించుకుని మిగతా డబ్బా ఆవిడకిచ్చాయి ఏమిటి ఏమిటి ఏంటి ఏమిటి ఎంకటుబ్మని మాట కాదు నేను ముందు ముందుంచుకొచ్చాను అమ్మ నీ గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావే ఆయన చేసిన తప్పేమిటి ఆయనకి బాకీ ఉంది కట్టలేకపోతే ఆవును తోలు తెచ్చుకున్నాడు తప్పేమిటి ఆవరు కాట్ల కుక్కల మధ్యలో నీ మురుగుడేమిటి సుబ్బమ్మ నీ ఆవును నువ్వు తోలికే ఆగేది నన్నే తోస్తారా నువ్వు నీ రక్తం సరాలాగా తాగుతుండ్రా తలకారు పగుతాయి ఇప్పుడు కాదులే మా నాన్న ప్రెసిడెంట్ అవునా అప్పుడు చూస్తా నీ మీరు చేసిన మేలు మర్చిపోలేను బాబు దాని ఏముంది కాని పావును తోలుకెళ్ళి వీలైనంత త్వరలో ఆ బాకీ తీర్చి అలాగే బాబు ఇలా పక్క పక్క నడుస్తూ సరదాగా మాట్లాడుకుని ఎంత కాలమైంది ఇలా మాట్లాడుకోవడం సరదాగా ఉన్నప్పుడు ఇక్కడే ఉండిపోవచ్చుగా నాకు ఉండిపోవాలని ఉంది తులసి మన భవిష్యత్తు బంగారం చేసుకోవాలంటే నేను వెళ్ళటం అవసరం చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం సంపాదించుకుని మన బ్రతుకును పండించుకుందాం మీరు ఇంకా ఎన్నాళ్ళు ఉంటున్నారు రేపే నా ప్రయాణం

ముత్యాలహారం ఎంత బాగుందో ఇంత ఖరీదైన నెక్లెస్ ఇప్పుడు ఎందుకు బాబు ఇవాళ కాకపోయినా రేపైనా చేయించాల్సిందే కదమ్మా ఉన్నప్పుడే ఒకటొకటే అమర్చుకుంటే రేపు అన్ని ఒకేసారి కొనే భారం తగ్గుతుంది ఆ చెల్లెల్ని అత్తవారింటికి సగౌరవంగా పంపానన్న తృప్తి ఉంటుంది ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా నీ చెల్లి గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు కానీ రక్తం పంచుకు పుట్టిన దాని అన్ని దాన్ని గురించి ఒక్క ఉత్తరంలోనైనా రాయడు అమ్మా అంటే నువ్వు కూడా నన్ను దూరంగా చూడడం కాదు బాబు వాడు ఇల్లు తల్లి అన్న చెల్లి అన్న మాట మర్చిపోయాడని నా బాధ తన గురించి తనే ఆలోచించుకునే స్థితి రానప్పుడు ఇతరుల గురించి ఎలా ఆలోచించగలడం అయినా ఇంటికి పెద్దవాడిని నేనుండగా వాడెందుకు ఆలోచించాలి కష్టపడి ఇంజనీర్ అయ్యాడు రేపో మాపో ఉద్యోగం వస్తుంది ఆ తర్వాతే తమ్ముడు మనల్ని గురించి ఆలోచించేది ఆలోచించగలిగేది ఎంత